హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ కాజు ములక్కాడ మసాలా కర్రీ. పెళ్లి భోజనాల్లో తినే ఈ టేస్టీ మసాలా కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా గుప్పుడు జీడిపప్పులను గిన్నెలోకి వేసుకుని నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. రెండు బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వగానే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చీలను సన్నగా వీలున్నంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయతో పాటే రెండు ములక్కాడలను ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని కడిగి వేసుకోండి. ఉల్లిపాయతో పాటే వేసుకుంటే ములక్కాడ ముక్కలు బాగా మగ్గిపోతాయి, పచ్చివాసన రాదు. ఉల్లిపాయ మగ్గించిన తర్వాత కంటే ఈసారి కర్రీ చేసుకునేటప్పుడు ములక్కాడ ముక్కలను ఉల్లిపాయలను రెండు ఒకేసారి వేసి మగ్గించండి, చాలా బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకుని ఇవి త్వరగా మగ్గటానికి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ముక్కకు కూడా ఉప్పు పట్టి రుచిగా ఉంటుంది. చక్కగా అంతా ఒకసారి కలిపేసుకుని మూతపెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, లేకుంటే ఉల్లిపాయ అడుగు పట్టేస్తుంది. ఈలోపు గ్రేవీ కోసం చిన్న మసాలా రెడీ చేసుకుందాము. ఏడెనిమిది జీడిపప్పులు, ఒక స్పూన్ పుచ్చపప్పు, ఒక స్పూన్ గసగసాలు, ఈ సైజు కొబ్బరి ముక్క, పచ్చిదైనా సరే ఎండుదైనా సరే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా నీళ్లు కూడా పోసి మెత్తగా మిక్సీ పెట్టి తీసుకోండి. ఉల్లిపాయను పూర్తిగా మగ్గించేసుకోవాలి. ములక్కాడ కూడా ఇలా బాగా మగ్గిపోతుంది. దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చిన్నవి అయితే రెండు టమాటాలను, పెద్దగా ఉంటే ఒక టమాటా మిక్సీ పెట్టుకుని ఆ గుజ్జు వేసుకోవాలి. టమాటా గుజ్జును బాగా ఉడకనివ్వండి. నీరంతా ఎగిరిపోయి ఆయిల్ ఇలా బయటకు వచ్చేయాలి. అంతవరకు టమాటాను మగ్గించేసుకుని దీనిలోకి మసాలాలు వేసుకోవాలి. ఒకటి పావు స్పూన్ కారం, ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, అందుకే ఒకటి పావు స్పూన్ వేసానండి. మామూలు కారం అయితే ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి వేసుకుని మసాలాలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఉప్పు మనం ముందే వేసుకున్నాం కదా, సరిపోయిందో లేదో చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. ఒకటి రెండు నిమిషాలు బాగా తిప్పుతూ ఫ్రై చేసుకుని మిక్సీ పెట్టుకున్న పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నీళ్ళల్లో నానబెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకుని వాటర్ యాడ్ చేసుకోండి. కర్రీకి సరిపడా కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. కూరను బాగా ఉడకనివ్వాలి. సగం పైగా ఉడకనిచ్చి ఒక స్పూన్ గరం మసాలా, ఇంట్లో చేసుకున్నదైనా రెడీమేడ్ మసాలా అయినా వేసుకోవచ్చు. కాస్త కరివేపాకు వేసుకుని బాగా కలుపుకుని, ముందే ఉప్పు వేసుకున్నాం కదండి, ఒకసారి ఉప్పు చూసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు కావలసినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మరలా మూత పెట్టుకుని ఈ నీరంతా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వాలి. పైకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కాస్త కొత్తిమీరను వేసుకుని ఒకటి రెండు నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇక కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. జీడిపప్పు మసాలా ములక్కాడ కర్రీ రెడీనండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. రుచిలో కానీ చూడటానికి కానీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.